హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఉదయాన్నే స్టార్ట్ చేశాను. ఉదయం అంటే మరీ అంత ఉదయం కాదు. కోమలి అయితే వెళ్ళింది, కాలేజీకి వెళ్ళింది. మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళారు. మా వారు ఉదయాన్నే వెళ్ళారనమాట, 5:30కి వెళ్తారు. మా వారికి అయితే టిఫిన్ బాక్స్ కట్టేశాను. లంచ్కి అయితే ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంకా కోమలికి కూడా లంచ్ బాక్స్, నందినికి ఇద్దరికి కట్టేశాను, అయిపోయింది. ఇంకా నందిని ఇంకా వెళ్ళలేదనమాట, రెడీ అవుతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది నందిని కూడా రెడీ అవ్వటం. నేను కూడా ఇంట్లో చాలా పని ఉందండి ఈరోజు అయితే. బట్టలు అయితే 2 రోజులు ఉన్నాయి బట్టలు, 2 రోజులు బట్టలు ఉతకాలి. ఎందుకంటే నిన్న మొన్న ఫుల్ వర్షంతో బట్టలు ఉతకలేదనమాట, ఆరేసే ప్లేస్ లేదని. ఈరోజు బట్టలు ఉతకాలి, స్వీట్ చేయాలి, కేక్ చేస్తున్నాను. అది కాక jelly cake, fruit jelly cake చేస్తున్నాను, అది చేయాలి. చెనక్కాయలు నానబెట్టాను, అవి ఉడకబెట్టాలి. చాలా పని ఉంది ఈరోజు. పిల్లలు కూడా హాఫ్ డేకి ఇంటికి వస్తారనమాట. హాఫ్ డే అంటే 2:30, 3 అట్లా అయిద్ది అనమాట. అప్పుడు వస్తారు ఇంటికి. ఎందుకంటే ఆధార్ కార్డు చేంజ్ ఉంది, ఆధార్ కార్డు అప్డేట్ ఉందన్నమాట, పిల్లలిద్దరికి చేయించాలి, అందుకోసం వస్తారనమాట. ఇంక పని తొందర తొందర చేసేసుకొని ఇక పిల్లలు వచ్చేసరికి పని అంతా చేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం అందరం ఇంట్లో ఉంటాం. మా వారు కూడా మధ్యాహ్నానికి వస్తారు కాబట్టి ఇంక అందరం ఇంట్లో ఉంటాం. ఆ చెనక్కాయలు అవన్నీ ఉడకబెట్టాలి, పని చాలా ఉంది ఈరోజైతే. ముందైతే మా నందిని వెళ్ళిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతికేస్తాను. నందిని కూడా రెడీ అయిపోయింది, టైం కూడా అయిందిలేండి, 8:30 అవుతుంది. 9కి ప్రేయర్, కాకపోతే ఇంకా ముందే వెళ్ళిద్ది అనమాట, నడుచుకుంటూ వెళ్ళాలి ఈరోజు. మా వారు ఆఫీస్కి వెళ్ళారు, మా వారు ఇంట్లో ఉంటే దింపొచ్చేవాళ్ళే బండి మీద. మా వారు ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి నందిని నడుచుకుంటూ పోవాలి. 3:30కి అట్లా రమ్మని నందిని. ఆధార్ అప్డేట్ చేయించాలన్నమాట ఇద్దరికి. ఇప్పుడు తెలంగాణలో బస్సు ఫ్రీ కదా, కోమలికి చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే టికెట్ మామూలుగా టికెట్ ఇస్తారు కాకపోతే మనీ పెట్టాలన్నమాట. బస్ పాసులు లేవు, అందుకని ఎక్కువ టికెట్ అవుతుంది అనమాట, డబ్బులు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. అందుకని మాది ఆధార్ కార్డు గుంటూరు అటు సైడ్ ఉంది కాబట్టి అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే ప్రస్తుతానికి నందినికి కోమలికి చేపిస్తున్నాం, మాదేం చేయించట్లేదు, వాళ్ళకి అవసరం కాబట్టి. ఇంక నెక్స్ట్ ఇయర్ నందినికి కూడా అవసరం ఉంటుంది కదా, 10th అయిపోయినాక ఇంక నందిని కూడా బస్సు ఎక్కి వెళ్ళాలి కదా కాలేజీకి, అందుకని ఇప్పుడే ఇంక ఇద్దరికి ఒకేసారి చేపిస్తున్నాం అనమాట. వాళ్ళిద్దరికి అయిపోతే మనకి ఎంత రకంగా అంత అవసరం ఏం లేదు. నేను ఎక్కడికి వెళ్ళను కాబట్టి ఎక్కువ శాతం ఎప్పుడన్నా ఊరు వెళ్తే అంతే, కానీ ఇంకా మగవాళ్ళకైతే టికెట్ ఉంది కాబట్టి అందుకని వీళ్ళిద్దరికైతే చేపిస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. అందుకని మధ్యాహ్నం నుంచి రమ్మన్నాం అనమాట ఇద్దరిని. నిన్న సండే కాబట్టి సండే ఉండదు, ఇంకా సెలవు ఉన్నప్పుడేమో ఈయనకి ఆఫీస్ ఉంటుంది. సండే రోజు మామూలుగా శనివారం అయినా ఆయనకి సెలవు ఉంటుంది అనమాట, పిల్లలకి కాలేజీ ఉంటుంది, ఇంకా కుదరట్లేదు. అందుకని ఈరోజు హాఫ్ డేకే కోమలిని అయితే హాఫ్ డేకి రమ్మన్నాను, నందినికి అయితే 3:30కి లేండి. హాఫ్ అన్ అవరు ఎక్స్ట్రా పర్మిషన్ పెట్టి వస్తుంది అనమాట. అయిపోయింది నందిని, వెళ్దామా? వెళ్తావా? బాగా.
బట్టలు అయితే చాలా ఉన్నాయి, 2 రోజులు బట్టలు అనమాట. నిన్న మొన్న ఫుల్ వర్షంతో అసలు ఉతకనే ఉతకలేదు, బట్టలు చాలా ఉన్నాయి. క్లీన్ చేసా బట్టలు అక్కడ నానబెట్టి ఉంచాను. బకెట్ నిండా కనిపించే బకెట్ నిండా బట్టలే. బాయ్. అన్నీ తీసుకున్నావా పెన్ను? అన్నం మొత్తం తినేసాయి నందిని. నాకైతే పని అయిపోయిందండి, బట్టలు కూడా ఉతికేసి వచ్చాను. ఇప్పుడు దోశ పోసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే తినాలనిపించలేదు, ఎందుకంటే ఇంక పిల్లల హడావిడి, ఇంక అది కాక తర్వాత 2 రోజులు బట్టలు ఉన్నాయి కదా, అవి ఉతికిన దాకా నాకైతే నిద్ర పట్టలేదు రాత్రి అయితే. 2 రోజులు బట్టలు, ఇప్పటికే 2 రోజులు బట్టలు ఉన్నాయి కదా, అందుకని ఎట్లా ఉంటుందో వాతావరణం అనుకున్నా కానీ బాగానే ఉంది వాతావరణం అయితే. 2 రోజులు బట్టలు అయితే ఉతికేసి ఇంకొచ్చి టిఫిన్ తింటున్నాను అనమాట. టిఫిన్ చేసుకుంటున్నాను, దోశలు. ఈరోజు దోశలు చేస్తున్నాను. దాంట్లో కాంబినేషన్ అయితే దొండకాయ పచ్చడి చేశాను. దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది కాంబినేషను. మొన్న రైస్లో చేస్తే మన నందిని అడిగింది అనమాట, దొండకాయ పచ్చడి చేయమ్మ బాగుంది దోశలోకి అన్నది. మన నందిని కోసమని దొండకాయ పచ్చడి చేశాను, బాగుంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు పల్లీ చట్నీ కాకుండా ఇలాంటి చట్నీలు అయితే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే 2 దోశలు పోసుకుంటున్నాను, ఇది కూడా తినేస్తాను. ఇంకా తిన్న తర్వాత పని చాలా ఉంది ఇంట్లో. నేను ఏం చేస్తున్నా అంటే జెల్లీ కేక్ చేద్దాం అనుకుంటున్నాను, ఫ్రూట్ జెల్లీ కేక్ అనమాట. ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు కదా యూట్యూబ్లో కానీ చాలా మంది చేస్తున్నారు, తెలిసింది ఇది. దానికోసం నేను ఫ్రూట్స్ అయితే ఎన్నైనా తీసుకోవచ్చు, ఫ్రూట్స్ ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. కాకపోతే నేను మీడియం చేస్తున్నాను ఇంట్లో ఉన్న వాటితోటి. సపోటా, యాపిల్, దానిమ్మ, ఇదేమో గ్రీన్ యాపిల్ అనమాట. ఇవి ఇంతవరకు వేస్తున్నాను నేను. ఇదేమో చైనా గ్రాస్ అనమాట. ఇదే మనకు మెయిన్ జెల్లీ ఫామ్ అవుతుంది అనమాట, జెల్లీగా. ఇది చైనా గ్రాస్ అంటారు, చైనా గ్రాస్ ఇది. ఇది వేస్తే మనకేంటంటే వేడి వేసి మరగనిచ్చినట్టే వాటరు మనకి జల్లీగా తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే జల్లీగా అవుతుంది అనమాట. ఇదే మన కేక్ ఇంపార్టెంట్ అనమాట. మనకి ఇంక ఫ్రూట్స్ అనేది మన ఇష్టం, నేను వేసుకోవచ్చు. ఒక్కొక్కటి నేను చూసా కానీ వీడియోల్లో చాలా ఫ్రూట్స్ మరి ఫుల్గా వేస్తున్నారు, అన్ని వేసినా బాగుండదేమో నా ఫీలింగ్ అనమాట. నేను అందుకని మీడియంగా వేస్తున్నా, వేసేది కొన్ని వేస్తున్నా. ఉన్న ఇంట్లో ఉన్న కివి అవి తీసుకొద్దాం అనుకున్నా కానీ నిన్న మొన్న వర్షంతో అసలు కుదరలేదనమాట. ఇంకా పెట్టట్లేదు ఫ్రూట్స్ అయితే పెట్టట్లా. నిన్న కూడా ఇవే పెట్టారు, ఎక్కువ పెట్టలేదు ఫ్రూట్స్ అన్నీ. సపోటాలు అది కాక అంత ముందు తెచ్చినాయి పాడైపోతున్నాయి, ఇంక సరే చేసేద్దాంలేని కొన్ని కొన్ని వాటితో చేస్తున్నాను అనమాట. మీ ఇష్టం, ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు. గ్రేప్స్ కానీ బ్లాక్ గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఎన్ని కావాలంటే అన్నీ. కాకపోతే మీడియం వేసుకుంటే బాగుంటుంది. ఎన్ని వేసుకున్నా అదొకటి అదొకటి వేసుకుంటే చాలా అవుతాయి కదా అట్లా అనమాట. నేనైతే ఇప్పుడు ఇది ముందైతే ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇది కూడా వాటర్ పెట్టేస్తాను పొయ్యి మీద. లేకపోతే ఇది వాటర్ పెట్టేసి ఇది చేసి పక్కన పెట్టేసుకుంటాను, కొంచెం చల్లారాలి కాబట్టి ఈ లోపల మనం ఫ్రూట్స్ కట్ చేసుకోవచ్చు అనమాట.
యాపిల్స్ అయితే ఎంత బాగున్నాయండి, నేను తింటున్నా ఆల్రెడీ. ఎంత స్వీట్గా ఉన్నాయి యాపిల్స్ అయితే, భలే బాగున్నాయి. ముందైతే మనం ఈ వాటర్ రెడీ చేసి పెట్టుకుందాం. నేనైతే వాటర్ ఇవి తీసుకున్నాను, కొన్ని తీసుకున్నాను, 1 గ్లాస్ తీసుకున్నాను. దానికి ఇది నేను హాఫ్ వేసుకుంటున్నాను, 1 ప్యాకెట్లో హాఫ్ వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ వేయొచ్చు అంటారు కానీ ఏమో నాకు సరిపోద్ది అనిపిస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైం చేయటం ఇది, ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇదైతే హాఫ్ వేస్తాను, ఎందుకంటే హాఫ్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది నా చేతిలో హాఫ్ ఉందన్నమాట. ఇదైతే దీంట్లో పెట్టేసేస్తాను. పెట్టేసి ఏదన్నా క్లిప్ లాంటిది పెడితే అది మనకి పాడైపోకుండా ఉంటుంది అనమాట. ఇదైతే వేసి మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టేయటం. ఇక ఇది మరిగిన తర్వాత చక్కెర వేసుకోవాలి. ఇదైతే మళ్ళీ ప్యాక్ చేసేసి పెట్టేశాను. దీంట్లోనే మనకు మళ్ళీ కావాలన్నప్పుడు చేసుకోవచ్చు. దీంతోనే మనం జున్ను ముక్క కూడా చేసుకోవచ్చు అనమాట పాలతోటి. అది కూడా అదైతే నేను చాలాసార్లు చేశాను అప్పట్లో. ఈ కేక్ అప్పట్లో నాకు తెలిసేది కాదు, మా కోమలి వాళ్ళ చిన్నపిల్లలప్పుడు అనమాట. నాకు ఈ కేక్ అప్పుడు తెలిసేది కాదు, ఓన్లీ జున్ను మొక్కే చేసేవాళ్ళని తెలుసు. అప్పుడు జున్ను మొక్కే చాలా చేసేదాన్ని. మా కోమలికి బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు కూడా చేయమంటుంది, చేయాలి ఒక రోజు. ఇదైతే మరగనివ్వాలి. ఇది మరిగే లోపల ఈ ఫ్రూట్స్ అయితే కట్ చేసుకోవాలి. నేను తర్వాత శనక్కాయలు కూడా నానబెట్టేశాను. నేను సండే మార్కెట్లో శనక్కాయలు తెచ్చారని చెప్పాను కదా, అవన్నమాట. ఇవి బాగా మట్టి బాగా ఉంటుంది, నల్ల మట్టి ఉంటుంది అనమాట. ఇది నానబెట్టుకోవాలి శుభ్రంగా, మట్టి పోయేదాకా శుభ్రంగా నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి బాగా వాటర్ తోటి. చాలాసార్లు కడగాలి, ఎందుకంటే బాగా డస్ట్ మట్టి బాగుంటుంది అనమాట, ఫుల్గా ఉంటుంది. ఇవైతే నానబెట్టేశాను. ఇవి కూడా ఉడకబెట్టాలి ఈరోజు మధ్యాహ్నం పిల్లలు వచ్చేసరికల్లా, పిల్లలకి వచ్చి వాళ్ళ ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకొని ఇంటికి వచ్చేసరికల్లా ఉడకబెట్టి ఉంచితే తినేస్తారు వాళ్ళే. ఇదైతే ముందు మరుగుతుంది. ఇదైతే కరిగిపోయిందండి. చక్కెర కూడా వేసాను. ఇంకా చక్కెర అనేది ఇంక మన తీపికి తగ్గట్టు వేసుకోవటం అనమాట. చూసారుగా చైనా గ్రాస్ అనేది మొత్తం కరిగిపోయింది. ఇంకా సన్నగా ఇది అట్లుందనమాట, అది కూడా కరిగిపోద్ది. ఇక ఇది ఇంకా ఆఫ్ చేస్తున్నాను పొయ్యి అయితే నేను. తర్వాత ఇది చల్లారాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత మిగతాది చేస్తున్న ప్రాసెస్ తర్వాత చూపిస్తాను. ఈ లోపల ఇది చల్లారే లోపల మనం ఫ్రూట్స్ కట్ చేసుకుందాం. ఇవన్నీ కదా ఫ్రూట్స్, ఇవన్నీ శుభ్రంగా కట్ చేసుకొని పీసెస్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేస్తాను ఇప్పుడు నేనైతే. మనకి చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక పని అయిపోద్ది అనమాట. నెక్స్ట్ తర్వాత పని చేసుకోవచ్చు. పని చాలా ఉందిలేండి ఈరోజు, అసలు వంట చేయాలి ఇంకా. మళ్ళీ మధ్యాహ్నం మా వారు వస్తారు కాబట్టి వంట చేయాలి.
అయితే మరిగింది, సరిపోద్ది. ఇక ఆఫ్ చేస్తున్నాను. ఫ్రూట్స్ కట్ చేస్తాను ఇప్పుడైతే. ఫ్రూట్స్ అయితే కట్ చేశానండి. ఇవి ఫ్రూట్స్ ఇట్లా కట్ చేసుకున్నాను. సపోటా, యాపిల్, గ్రీన్ యాపిల్, దానిమ్మ ఇవి వేస్తున్నాను నేను. ఇవే ఉన్నాయి అన్నమాట ఇంట్లో, ఇవి వేస్తున్నాను. ఉన్నాయి వేసుకుంటే తక్కువ, అది కాక ఎక్కువ వేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఒకవేళ ఉన్నా కూడా ఎక్కువ వేసేదాన్ని కాదనమాట. కివి ఒక్కటి ఉంటే బాగుండేది అనిపించింది, కానీ దొరకలేదు. దానికోసం చూసుకుంటే సపోటా పాడైపోతుంది, యాపిల్స్ అన్నీ పాడైపోతున్నాయి అనమాట, మిగతా ఫ్రూట్స్ అన్నీ. అందుకని ఇంకా వెంటనే చేసేస్తున్నాను. ఇది మనం చేసుకుని పెట్టుకున్నాం కదా జెల్లీ వాటర్. ముందైతే కొన్ని వేసుకోవాలి ఇక్కడ దీంట్లో ఇంకా మన స్టెప్పులుగా వేసుకోవడం అనమాట. కొన్ని వేసుకొని ఇప్పుడు ఇట్లా డెకరేషన్ చేసుకోవటం. ఇక నాకు ఓ చేతిలో ఫోన్ ఉండేసరికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత ఇవి పెడుతున్నాను సపోటా. తర్వాత ఈ మధ్యలో దానిమ్మ విత్తనాలు వేస్తున్నాను. తర్వాత యాపిల్, ఇలాగ అన్నీ ఒకసారి వేసుకున్న తర్వాత చూపిస్తానండి ఫైనల్గా. ఎందుకంటే ఫోన్ ఉండి నాకు ఇబ్బంది అవుతుంది, తీయాది కావట్లేదు, ఇవి చేయాది కావట్లేదు, వీడియో తీయాది కావట్లేదు, రెండు పనులు కావట్లేదు అనమాట. అందుకని ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా తర్వాత ఈ జెల్లీ వాటర్ దీంట్లో వేసుకొని స్టెప్ స్టెప్పులుగా పెట్టేసుకోవడం అంతే. ఫైనల్గా చూపిస్తాను. నేనైతే ఇలా డెకరేషన్ చేసేసాను సింపుల్గా, కొన్ని ఫ్రూట్స్ తోటే, మరీ ఎక్కువ ఉండాలని కూడా అవసరం లేదండి, కొన్ని ఉన్నా సరిపోద్ది మనకు. అప్పుడే జెల్లీ ఫామ్ అవుతూనే ఉంది చూసారా ఇక్కడ.
చిక్కగా జెల్లీ ఫామ్ అవుతూనే ఉంది. మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను నేను. తర్వాత మామూలు ఫ్రిడ్జ్లో మామూలుగా కింద పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనకి పొద్దున్న డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదు, ఐస్ అయిపోద్ది అనమాట. అందుకని ఒక 5 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, సరిపోతుంది. ఇంకా 3-4 అవర్స్ అయితే ఉండాలండి ఫ్రిడ్జ్లో అయితే ఖచ్చితంగా. ఇది పిల్లలు వచ్చేసరికి అయిపోద్దిరండి. 4, 5కి తీస్తాను అనమాట. అప్పుడు ఆ టైంలో తీస్తాను. ఇంకా పిల్లలు కూడా వస్తారు, అప్పుడు తింటారనమాట. ఇది జెల్లీ కేకు సింపుల్గా కొన్ని ఫ్రూట్స్ తోటే, మరి ఎక్కువ అన్ని వేసుకోవాలని కూడా అవసరం లేదు. మనం ఉన్న వాటితో కూడా సింపుల్గా టేస్టీగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది మిగిలాయి, ఇంక ఎక్కువైతే ఏమనిపించింది నాకు, అందుకనే వేయలేదు. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇప్పుడు. కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేను పప్పు చేద్దాం అనుకున్నా, అసలు టమాటా పప్పు. మళ్ళీ ఇంకెందుకో ఫ్రిడ్జ్ తీసిన తర్వాత బీరకాయలు కనిపించాయి, బీరకాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సరేలే ఇవి చేద్దాం, మళ్ళీ పాడైపోతే ప్రయోజనం ఉండదు కదా, మళ్ళీ పప్పు అయితే వేయాలి కాబట్టి రేపు చేసుకోవచ్చు, పాడైపోతే ఎట్లాగని ఈ బీరకాయలు అయితే కట్ చేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ బీరకాయలు కట్ చేశాను. నేను టమాటా వేయను బీరకాయ కూరలో, బాగుండదు, నాకు నచ్చదు. అందుకని నా స్టైల్లో గిన్నె కూడా పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి మామూలు కూరలాగండి ఇవి రెండు వేసి బాగా మగ్గనిచ్చి ఉప్పు కారం వేసి అంతే ఉడకనీయటం, అంతే సింపుల్గా చేస్తాను. ఇది చూపించాలంటే ఇంకా కుదరటం లేదు కాబట్టి చెబుతున్నాను అనమాట, అంతే. ఇదైతే కర్రీ అయితే చేసేస్తాను. శనక్కాయలు అయితే శుభ్రంగా కడిగేసాయండి. చూడు ఎంత తెల్లగా వచ్చాయి, బాగా నీట్గా శుభ్రంగా మట్టి అంతా పోయిందనమాట, క్లీన్ అయిపోయాయి. ఎన్నిసార్లు కడిగాను మొత్తం, అసలు ఇంక వాటరు మామూలుగా నార్మల్ వాటర్ ఎట్లా వస్తాయి ఎలాగ వచ్చిందా గడిగా అనమాట, కొంచెం కూడా మట్టి లేకుండా. ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టేసాను, మరి నిండుగా అయింది, ఉడికిద్దో ఉడకదో తెలియదు, అర్థం కావట్లేదు నాకైతే. ఇంకా పెట్టేస్తున్నా. కొన్ని వాటర్ పోసేసేసి, వాటర్ పోసి కల్లుప్పు వేసుకోవాలన్నమాట. కల్లుప్పు ఉప్పు కూడా ఇప్పుడు వేసుకొని కుక్కర్ పెట్టేసి 4-5 విజిల్ రానిస్తాను. ఇవైతే పెట్టేస్తున్నాను. కర్రీ అయిపోయింది, కర్రీ అయింది. అన్నం ఇంకా వండలేదులేండి. కర్రీ కొంచెం వాటర్లా చేశాను, నాకు ఎందుకు వాటర్లా తినబుద్ధి అవుతుంది. బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చే టైం చాలా ఉందిలేని అప్పుడు మా వారు వచ్చే ముందు అన్నం ఆన్ చేస్తాను, కొంచెం వేడిగా ఉంటుంది కదా అందుకని. ఇవి కుక్కర్ అయితే పెట్టేస్తాను. సాల్ట్ కల్లుప్పను వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టేస్తాను. కేక్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి, మనకి బాగానే వచ్చింది కేక్ కూడా. చేశానుగా జెల్లీ కేకు, చూపిస్తాను ఒకసారి. అంటుకోవట్లేదు, బాగానే వచ్చింది, జెల్లీగా అయిపోయింది. చూసారుగా, ఇది గట్టిగా, ఇప్పుడు గట్టిగా అంటే ఇట్లా వచ్చిందనమాట.
బా చల్లగా ఉంది బాగా. యాపిల్ ముక్క తినేసాను. ఎలా ఉంటుందో మరి ఫస్ట్ టైం నేను కూడా పిల్లలు వచ్చినాక ఓపెన్ చేస్తాను. ఇప్పుడైతే అసలు పిల్లలు రాకుండా అయితే ముందైతే చేయను. పిల్లలు వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తాను, చూపిస్తాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతా. ఒక 5 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. మామూలుగా అయితే మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్ బాగా అసలు ప్లేసే లేదు పెట్టడానికి. ఇంకెట్నా అది ఒక్కటే పెట్టేశాను. ఇంకేది పొయ్యి మీద పెట్టేస్తా. ఇప్పుడు
వెనకాలైతే ఉడకబెట్టేసాను, బాగా మంచిగా ఉడికాయి. కొంచెం సాల్టే కొంచెం సరిపోనట్టుంది, కొంచెం ఎక్కువ వేసాను, మళ్ళీ ఎక్కువైతే బాగుండదని కొంచెం మామూలుగా మీడియంగా వేసాను అనమాట. కొంచెం లైట్గా కొంచెం పడితే బాగుండేది అనిపించింది అంతే. మా కోమలి అయితే రావట్లేదండి, నేను వస్తుందని చెప్పా కదా హాఫ్ డేకి రావట్లేదు. ఎందుకంటే కోమలికి ఉదయం ఎగ్జామ్ అనుకున్నాం ఈరోజు, కాకపోతే మధ్యాహ్నం 2 గంటల నుంచి పెడతారంట ఎగ్జామ్, అందుకని కుదరదని చెప్పింది. ఎప్పటి టైంకే వస్తుంది అనమాట, లేట్ అయితే వచ్చేసరికల్లా వస్తుందేమని కేక్ ఇవన్నీ చేసి ఉంచాను అనమాట. లేట్గానే వస్తుంది, పర్లేదు నుండి వచ్చినా తింటారు కదా వాళ్ళే. అన్నం కూడా వండేసాను. మా వారు వచ్చే టైం కూడా అయింది.
కోమలి నందిని అయితే ఇంటికి వచ్చేసారు. మా వారు కూడా వచ్చేసారు అనమాట. మా వారు మధ్యాహ్నం వచ్చారులేండి. కోమలి అయితే ఇప్పుడు వచ్చింది. నందిని కూడా 4కి వచ్చింది. కోమలి అయితే ఇంకా చెనక్కాయలు తింటుంది. ఇప్పుడు ఇంకా కేక్ తీసుకొస్తున్నాను అనమాట. ఎలా ఉంటుందో చూద్దాం. పిల్లలకి ఎలా నచ్చిద్దా నచ్చదా, నాకు కూడా నచ్చిద్దా నచ్చదా చూద్దాం. నిజంగా చెప్పాలంటే కేకు రావటం బాగా వచ్చింది. నాకు అస్సలు నచ్చలేదండి కేక్ అయితే, అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఏముందండి దీంట్లో నాకు అర్థం కావట్లేదు. అసలు యూట్యూబ్లో ఎక్కడ పెట్టినా కూడా ఇదే కేకులు చేస్తున్నారు. కానీ ఏదో స్టైల్కి చూడడానికి బాగుంటుందని చేస్తారు. కానీ నిజంగా అంటే నిజంగా అంటే నిజంగా నాకు నచ్చలేదు. నిజం చెప్పాలంటే అసలు మామూలుగా మనం ఫ్రూట్స్ తిన్నట్టే ఉంటుంది ఆ జెల్లీ అనేది, మనకు అర్థం కూడా కాదు ఎక్కువ. అస్సలు నచ్చలేదన్నమాట. వేస్ట్ టైం వేస్ట్ అనమాట. దీనివల్ల ఏం ప్రయోజనం లేదు. నా మాటని చేసుకోకపోతేనే బెటర్ అనమాట. చూడండి రావటం మాత్రం పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. మనంగా ఉట్టి ఫ్రూట్స్ తిన్నా ఓకే, మనం ఎంత పని చేసుకోవాల్సిన అవసరం లేదు అసలు, మనకి టైం వేస్ట్ పని అనిపించింది నాకైతే. ఫైనల్గా అయితే నాకు అదే అనిపించింది. మా పిల్లలకు కూడా అస్సలు తిన్నారు, ఒకసారి ఫస్ట్ టైం కాబట్టి తిన్నారు, కానీ అంత బాగాలేదని మా పిల్లలకు కూడా నచ్చలేదు. లాస్ట్ మా పిల్లలకు కూడా నచ్చలేదు అనమాట. అంటే టేస్ట్ అనేది మనకి ఏం టేస్ట్ తెలుస్తుందో నాకు అర్థం కావట్లేదు. అందరు చేసుకున్న వాళ్ళకి ఏం తెలుస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నాకైతే ఏం తెలియలేదు అనమాట. ఉట్టి ఫ్రూట్స్తో తిన్నట్టే ఉంది. ఆ జెల్లీ అనేది మనకి అంత ఫ్లేవర్ ఏం రాదు అసలు.
నాకైతే నచ్చలేదండి ఫైనల్గా అయితే. అందరికి నచ్చుతుందేమో, ఎవరెవరు ఎవరెవరు ఇష్టం లేండి, మనం ఒకళ్ళ ఇష్టం మనం అనకూడదు. వాళ్ళకి నచ్చొచ్చేమో కానీ నాకైతే నచ్చలేదు పర్సనల్గా అయితే, నాకు అసలు నచ్చలేదు. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి నచ్చలేదు. ఈ కేక్ అయితే ఇంతటితో చేయను, ఇక నేను జున్ను ముక్క చేస్తాను, అదైతే బాగా తింటారు మా పిల్లలు అయితే, నాకు కూడా ఇష్టమే. మేమైతే ఇంక కేకు తినేసాము, శనక్కాయలు తినేసాము. ఈ రోజుకైతే ఇంకా నైట్ అన్నం కూడా తినబుద్ధి కాలేదు మాకు ఇవి తినేసరికల్లా. ఇంకా మనకు టీ ఫ్రూట్స్ తిన్నట్టే ఉందండి, పెద్ద నాకు నచ్చలేదు నాకైతే నిజం చెప్పాలంటే. ఇంకా ఈ రోజుతోటి అయితే ఈ కేక్ అయితే మర్చిపోతాం అనమాట. నా అసలు వద్దన్నారు పిల్లలు, చేయొద్దన్నారు, తిన్నారు. కాకపోతే మనకు ఫ్లేవర్ అనేది ఏం తెలియదు అసలు, అంతే అనమాట. ఇది ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ అండి, ఉంటానండి. Please and like.